వైసీపీ విడుదల చేసిన మేనిఫెస్టో బాగోలేదని, ప్రజలకు నీరసాన్ని తెప్పించిందని, మేనిఫెస్టో చదివిన వ్యక్తి నీరసంగా ఉన్నాడని విజయవాడ పార్లమెంటు కూటమి అభ్యర్థి kesineni chinni విమర్శించారు. అది ఓ చెత్త మేనిఫెస్టో అని వర్ణించారు. ప్రచారంలో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాలను టీడీపీ కైవసం చేసుకోబోతుందని ధీమా వ్యక్తం చేశారు.
మేస్త్రి రోజుకు రెండు వేలు తీసుకెళ్ళేవాడు మూడు వందలు తీసుకెళ్తున్నావు.
వాళ్ళ ఉద్యోగాలు రావాలా, బంగారు చేయాలా, చేయకూడదు కదా, చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలి.
ఒక్కసారి సైకిల్కి అంతకుముందు ఫ్యాన్కి వేశారు, చూశారు, ఐదేళ్ళు అయింది. సైకిల్ ఒక్కసారి ఇదో ఈయనకి ఇండస్ట్రీ ఉంది సార్. ఓకేనా? అరే బాబు సైకిల్
ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురంలోని ఐరన్ మార్కెట్కి సందర్శన సందర్భంగా ముఖ్యంగా వ్యాపారస్తులు, ముఠా కార్మికులు అందరూ కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు రావాలి, అమరావతి రావాలి, మా వ్యాపారం బాగుండాలి, మా కూలీ రేట్లు పెరగాలని అందరూ కోరుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా సాదరంగా స్వాగతం పలికారు. నన్ను, సుజనా చౌదరి గారిని గెలిపించుకుంటమే వాళ్ళ ముఖ్య ఉద్దేశం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవాలని వారు కోరుకుంటున్నారు. తప్పకుండా ఈ స్వాగతం ఇచ్చిన వ్యాపారస్తులకి, ముఠా కార్మికులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా, రేపు రాబోయే కాలంలో ఎంపీ అభ్యర్థి కింద నాకు సైకిల్కి, సుజనా చౌదరి గారి కమలం మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాం. Thank you.
Sir, ఏడు నియోజకవర్గాల్లో ఎలా జరుగుతుంది మీ ప్రచారం?
ఏడు నియోజకవర్గాల్లో రోజు చెప్తానే ఉన్నా, మా కాంపిటీషనే లేదు, మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన అభ్యర్థులు, ఉమ్మడి అభ్యర్థులు గెలవబోతున్నారు. దాంట్లో డోకాయే లేదు.
సార్
ఒక్క నియోజకవర్గంలో కూడా వైసీపీ రాదు.
సార్ ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ అయింది కదా వైసీపీ వాళ్ళది, దాని గురించి మీ స్పందన?
మీకు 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 అర్థమైంది కదా మేనిఫెస్టో ఎంత నీరసంగా ఉందో. ఆయన కూడా అదే నీరసంగా రిలీజ్ చేశాడు. మేము పెన్షన్ నాలుగు వేలు చేస్తామంటే ఆయన దశల వారీగా మూడు వేల రెండు వందల యాభై, మూడు వేల ఐదు వందలు చేస్తా అన్నాడు. అంతేగాని దాంట్లో కొత్త విషయాలు ఏమీ లేవు. మా మేనిఫెస్టో చూసి ప్రజలందరూ బాబు గారు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు సంక్షేమ పథకాలు మనకు అందుతున్నాయి అనుకుంటున్నారు. వాళ్ళ వాళ్ళు ఏమన్నా ఇంకా ఎక్కువ ఇస్తారో అని ఆశించారు. అందరికీ నీరసం, నిరుత్సాహం కలిగింది. ఎట్లాగో రావట్లేదు కాబట్టి వారికి కూడా తెలుసు కాబట్టి చాలా నిరుత్సాహంగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు.